Nellore నగరంలోని స్థానిక స్టోన్హౌస్పేట సమీపంలో గల రైస్ కాన్వసింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము షణ్ముఖం ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్ర ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా ఈరోజు పినాకిని లయన్స్ క్లబ్ సహకారంతో దాదాపు వెయ్యి మందికి మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు జొన్నలగడ్డ మోహన్ రావు గారి కుమార్తె జొన్నలగడ్డ తన్య జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Seshadri Sudheer, zone chairman Nalluri Kiran, Puvvada Sunil Satyanarayana తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Faded pictures on the wall where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep.
నమస్తే, నా పేరు లయన్ నల్లూరు కిరణ్ ఎంజేఎఫ్. నేను ఈ సంవత్సరం జోన్ చైర్మన్గా పినాకిని లయన్స్ క్లబ్లో ఉన్నాను. సో ఇక్కడ స్టోన్హౌస్పేట మెయిన్ రోడ్ నందు ఈ ఎండ తీవ్రతకి ప్రతి సంవత్సరం దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి నిత్యం ఈ ఎండాకాలంలో ఈ ఎండకి తీవ్రతకి మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ రోజు మన జొన్నలగడ్డ మోహన్ గారు ఈ వెయ్యి మందికి మజ్జిగ చ- వితరణ చేస్తున్నారు. అది మా పినాకిని లయన్స్ క్లబ్ తరఫున చేయడం మా ఆనందం. ఆ, అలాగే నిన్న వచ్చి మా ఫాదర్ పుట్టినరోజు సందర్భంగా, నల్లూరు సూర్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా మేము కూడా నిన్న ఒక వెయ్యి మందికి మజ్జిగ వితరణ చేస్తున్నాము. అలాగే ఇలాగే ప్రతి సంవత్సరం వీళ్ళు చేయాలని కోరుకుంటూ, thank you, long live Lionism.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని Lions Club president M J F Prasad, secretary M J F Prasad, treasurer M J F N ఈ యొక్క వేసవి కాలం, ఈ యొక్క ఎండ తీవ్రతకి, మండిపోతున్న ఎండలకి ఉపశమనంగా మన పినాకిని లయన్స్ క్లబ్ సీనియర్ మెంబర్ అయినటువంటి లయన్ జొన్నలగడ్డ మోహన్ రావు గారు వారి అమ్మాయి తాన్య బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ స్టోన్హౌస్పేట ఆ, నల్లూరు కిరణ్ ఆ, బాస్, మన జెర్సీ అయినటువంటి నల్లూరు కిరణ్ గారి షాపు వద్ద ఈరోజు వెయ్యి మందికి యొక్క మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. జొన్నలగడ్డ మోహన్ రావు గారు వారు ఏ సేవా కార్యక్రమం చేసినా కూడా వారు చేయడమే కాకుండా పది మంది దగ్గర చేయించాలనే ఆ, మనస్తత్వం కలిగిన వ్యక్తి. వారి మిత్రుల ద్వారా కూడా మన లయన్స్ క్లబ్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మన జెర్సీ గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన పాస్ట్ ట్రెజరర్ అయినటువంటి లయన్ పువ్వాడ సునీల్ గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి వారి తోడ్పాటును అందించడం జరిగింది. వీరందరికీ మా Thank you. Long ఉన్నారు, వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
చూడండి, నా పేరు లయన్ జేవి మోహన్ రావు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ వేసవి ప్రాంతంలో, వేసవి కాలంలో ఇక్కడ వాణిజ్య విభాగంలో ఈ స్టోన్హౌస్పేట అనేది నెల్లూరు జిల్లాకే ఒక వాణిజ్య విభాగం. ఈ విభాగంలో చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి అనేక వస్తువులకి రాకపోకలు చేస్తుంటారు. అనేకంగా ఈ లారీలు ఎత్తడం, దించడం, కార్మికులు కూడా ఎక్కువ ఉంటారు. ఈ వేసవి కాలంలో మండు టెండలో వారు ఆర్థికంగా వారు తెచ్చుకున్న డబ్బులకే వారు సరిపోతాయి. ఈ ఎండకి కళ్ళు తిరిగి పడిపోవడము ఇట్లాంటివి ఉంటాయి. వీటిని గమనించి మేము కనీసం పది సంవత్సరాల నుంచి ఈ మజ్జిగ చలివేంద్రాన్ని చేస్తున్నాము. ఈరోజు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మేము మా పాప జన్మదినం సందర్భంగా వెయ్యి మందికి మజ్జిగ వితరణ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇట్లాగే కొనసాగాలని కోరుకుంటూ thank you, Lions.
అలా జనరల్గా మా మజ్జిగ చలవేంద్ర పెట్టాలంటే ఖర్చుతో కూడుకున్న పనిది. సో మీరు దాదాపు వెయ్యి మందికి ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిరోజు ఎవరొకరి స్పాన్సర్స్ ద్వారా ఇది ఏర్పాటు చేస్తున్నారు. ఎలా సాధ్యం అవుతుంది?
యాక్చువల్గా అన్నిటికంటే కష్టమైంది డబ్బు సంపాదించడం, రెండోది ఈ కార్యక్రమం చేయడం. ఈ కార్యక్రమం చేయడం అంటే చిన్న చిన్న పనేం కాదు. కానీ దీన్ని సేవి షణ్ముఖరావు గారు ప్రతి సంవత్సరం ఇంకో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి అనేక రకాల అందరినీ సేకరించి, ఎప్పుడైతే పోలీస్ వ్యవస్థలో ఉన్న డిఎస్పి గారిని, ఈ ఈ స్టోన్హౌస్పేట పోలీస్ సిఐ గారిని వారిద్దరిని చేత ఓపెన్ చేయించి మజ్జిగ ఇచ్చామంటే ఇచ్చామంటే కాదండి, దాంట్లో క్వాలిటీ అల్లం, కొత్తిమీర చిక్కగా ఆ మజ్జిగ తాగితే వాళ్ళ కడుపు చల్లగా ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నైనా తాగెళ్ళచ్చు. వెయ్యి మందికి సరిపడా మజ్జిగ ఇస్తున్నాము. దీన్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
మీ పేరునా?
నా పేరు JV Mohan Rao.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.